హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఊర్లో మఠం పైన ఒక వీడియో తీశాను. మీరు చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి. మీరు ఇండియా మ్యాప్ని బుక్స్లో కానీ ఏమన్నా గోడ పైన కానీ చూసి ఉంటారు భారతదేశ పటం. కానీ ఫస్ట్ టైం ఒక బండరాయి పైన చూస్తారు. ఇది ఎవరు చెక్కింది కాదు, స్వయంగా ఏర్పడింది. చాలా బాగుంటుంది. లైక్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే India Map, భారతదేశ పటం. చూడండి ఎంత బాగా ఏర్పడిందో. ఎవరు చెక్కింది కూడా కాదు, స్వయంగా అయితే ఏర్పడింది. సేమ్ మన ఇండియా మ్యాప్ లాగా ఉంది. ఇంకా చూడండి ఎంత బాగా కనబడుతుందో, సేమ్ ఇండియా మ్యాప్ లాగా కనిపిస్తుంది. పైన సేమ్ మన భారతదేశంలో పైన కాశ్మీర్ నుండి కింద కన్యాకుమారి వరకు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. చూడండి ఎంత బాగా క్లారిటీగా కనబడుతుందో. మధ్యలో వచ్చేసి బాగా తెల్లగా అయితే బాగా కనబడుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఏర్పడిందో, గీతలు వచ్చేసి కరెక్ట్గా మన సేమ్ మన భారతదేశం పటంలాగా ఏర్పడింది. ఎంత క్లారిటీగా అయితే ఎంత బాగుందో. మధ్యలో వచ్చేసి తెల్లగా ఉంది, సైడ్కి వచ్చేసి అంత ఎర్రగా అయితే ఉంది. చిన్నగా అయితే బాగా అయితే ఏర్పడింది, చాలా సూపర్గా ఉంది. ఎవరైనా లైక్ చేస్తే లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మా ఊర్లోని మఠం పైన అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా ఊరు. ఈరోజు వచ్చేసి మఠం పైన ఈరోజు అమావాస్య కాబట్టి అమావాస్య కోసం వచ్చేసాను. అలాగే ఇక్కడ మనకి ఇండియా మ్యాప్లో అయితే కనబడింది. ఇంక వెంటనే అయితే వీడియో అయితే తీసేసాను. చూడండి, అలాగే లైక్ చేసుకోండి, వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.